చాలామంది ఇన్విటేషన్ జ్యువెలరీ రెగ్యులర్ వేర్గా వేసుకుంటే కలర్ షేడ్ అవ్వడం, బ్లాక్ అవ్వడం ఇలా అవుతుందేమో కదా, సో గోల్డ్ లాగా మనం అంత కంఫర్టబుల్గా వేర్ చేయలేమేమో కదా అని చాలామంది నన్ను కస్టమర్ మన కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ అయితే మన డౌట్ అయితే అడిగారు అనమాట. సో ఇక్కడ నేను చార్ట్ ఇచ్చాను చూడండి. ఆ చార్ట్లో ఉన్న ప్రకారంగా మనం జ్యువెలరీని కనుక వేర్ చేసి మనం జాగ్రత్తగా పెట్టుకున్నామంటే మనం గోల్డ్ జ్యువెలరీ ఎలా యూస్ చేస్తామో అలాగే యూస్ చేసుకోవచ్చు. Hi everyone, welcome to JRS jewellery. ఈరోజు మన JRS jewellery collection చాలా బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. జ్యువెలరీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, న్యూ డిజైన్స్ అనమాట అండ్ న్యూ స్టాక్ అనమాట. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్. అన్నిటి కూడా విత్ ప్రైజెస్తో సహా పెట్టాను. సో విత్ ప్రైస్తో సహా పెట్టాను. ప్రైజెస్ కూడా చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. ఎవ్రీడే మనం న్యూ కలెక్షన్ అనేది పెడుతూ ఉంటాం అనమాట. ఫస్ట్ నేను ఈ వీడియోలో గివ్ అవే గిఫ్ట్ని అనౌన్స్ చేస్తాను. సో ఇది వచ్చేసి ఈ వీడియోలో మనకు టూ గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. ఫస్ట్ ఫిఫ్టీ లైక్స్కి ఈ బ్యూటిఫుల్ హార్ట్ షేప్లో ఉన్న డైమండ్ రిప్లికా స్టడ్స్ అనమాట. నెక్స్ట్ హండ్రెడ్ లైక్స్కి వచ్చేసి ఈ beautiful black bead chain twenty four inches ఉంటుంది, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. సో టార్గెట్ వచ్చేసి మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫిఫ్టీ కానీ హండ్రెడ్ కానీ లైక్స్ అనేది కంప్లీట్ కావాలన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి, అందరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఇప్పుడు కలెక్షన్ అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి మనకు హ్యాండ్మేడ్ ఐటమ్ అండి, హ్యాండ్మేడ్ చైన్ అనమాట, విత్ జుమ్కాస్ వస్తాయి హ్యాంగింగ్స్లో. ఇవి వచ్చేసి సీజర్ బీడ్స్ అనమాట. Caesar beads with ear rings మీకు థ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు మెరూన్ కలర్ వస్తున్నాయి అనమాట సీజర్ బీడ్స్. ఇవి వచ్చేసి Taiwan corals chain with ear rings అండి. ఇయర్ రింగ్స్ మనం కిడ్స్కైనా పెట్టొచ్చు, చాలా బాగుంటాయి. అండ్ లెంత్ వచ్చేసి మీకు ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ చైన్ అండి. Two lines black beads chain with diamond replica pendant ear rings అనమాట. సో చాలా చాలా బాగుంటుంది, ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు గోల్డ్ రిప్లికాలోని పెండెంట్, అష్టలక్ష్మి అమ్మవారి పెండెంట్ విత్ జుమ్కాస్ అండి. మ్యాచింగ్ మంచి యాంటిక్ అండ్ గోల్డ్ పాలిషింగ్ అయితే వస్తుందన్నమాట. ఇది చూడండి, బ్యూటిఫుల్ బీడ్స్ హారం ట్వంటీ ఇంచెస్ ఉంటుంది, మ్యాచింగ్ జుమ్కాస్ అనేది వస్తాయి. కింద వచ్చేసి మొత్తం కూడా మనం పోల్కీస్ హ్యాంగింగ్స్ లాగా ఇలా ఇచ్చేసామన్నమాట. కంప్లీట్ కట్టుతీగతో కస్టమైజ్ చేసిందండి, హ్యాండ్మేడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట, డైమండ్ రిప్లికా. ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. ఇందులో మనకు టూ కలర్స్లోనే ఉన్నాయి, ఇంకా కలర్స్ అడగొద్దు ఎందుకంటే చాలామంది కలర్స్ అడుగుతున్నారు. సో కలర్స్ ఉంటే కూడా నేను అన్నీ కూడా వీడియోలో మెన్షన్ చేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సిల్వర్ రిప్లికాలో నెక్లెస్ అనమాట. So two three thousand eight hundred అండి. సో న్యూ డిజైన్ అండి ఇది కూడా. మీకు ఇక్కడ కింద వచ్చేసి జుమ్కా వస్తుంది, మొత్తం కూడా ఇలా ఉంటుంది డిజైన్. కింద జడావు కుందన్స్ అనేది వస్తాయి దీనిపైనకి.
చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ టూ టైప్స్లో అయితే టూ డిజైన్స్లో అయితే ఉందన్నమాట. డిజైన్స్ ఏముంటుంది అండ్ కలర్స్ అనేది మీకు ఒకటి గోల్డ్ బాల్స్లో ఉంది, ఒకటి వచ్చేసి ఎమరాల్డ్ బీడ్స్ ఇలా స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్ అనేది ఇలా వచ్చాయన్నమాట. డిజైన్ గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేవు. మీకు ఎలిఫెంట్ డిజైన్ ఉంటుంది అండ్ పికాక్ డిజైన్ ఉంటుంది. మీకు ఎలిఫెంట్ డిజైన్ తెలీదు, బట్ చాలా క్లోజప్గా చూడాలన్నమాట. ఇక్కడ చూడండి, కింద పెండెంట్ దగ్గర ఎలిఫెంట్ ఐడిల్తో ఉంటుందన్నమాట. జస్ట్ మన నార్మల్గా అయితే పికాక్ డిజైన్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు లక్ష్మీదేవి అమ్మవారి హారం అండి. So two thou sorry three thousand two hundred and fifty rupees అనమాట. మంచి యాంటిక్ ప్రీమియం యాంటిక్ పాలిష్లో వస్తుందన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా హెవీగా వస్తాయి అండ్ న్యూ డిజైన్ అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ ఈ టైప్ ఆఫ్లో ఈ టైప్ ఆఫ్ పాలిష్లో మొన్న కూడా ఒక టూ సెట్స్ అయితే నేను పెట్టడం అయితే జరిగింది ప్రీవియస్ వీడియోస్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఇంకొక పోల్కి చైన్ టూ స్టెప్స్ వస్తుంది, ట్వంటీ ఇంచెస్ ఉంటుంది, నైన్ ఫిఫ్టీ అండి. ఇది ఓన్లీ నైన్ ఫిఫ్టీ అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ మంచి పర్పుల్ కలర్ పోల్కీస్ అనేది ఇలా ఇచ్చేసామన్నమాట. క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటుంది. ప్రీమియం కట్టు తీగతో కస్టమైజ్ చేసింది. అండ్ ఇది వచ్చేసి ఓపెనబుల్ కడా బ్యాంగిల్ అనమాట. ఇది మనం ఫస్ట్ టైం పెట్టట్లేదండి, లాస్ట్ టైం కూడా ఒకసారి పెట్టాను, సోల్డ్ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత రీస్టాక్ అనమాట. ఒకటి మీకు గాడ్ మోటివ్తో ఉంది, ఒకటి వితౌట్ గాడ్ మోటివ్ ఉంది, చూసుకోండి ఒకసారి. ఇది వచ్చేసి మీకు బ్యూటిఫుల్ డైమండ్ రిప్లికా నెక్లెస్ అండి. ప్రైస్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. సో ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుతుంది. చాలా చాలా బాగుంటుంది, న్యూ డిజైన్ అనమాట. ఇది వేర్ చేస్తే ఎలా ఉంటుందంటే రియల్గా మీరు డైమండ్ సెట్ వేర్ చేసినట్టే ఉంటుందన్నమాట. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, బాగా వెయిట్ ఏమి ఉండదు అండ్ చాలా బాగుంటుంది. మంచి ఎమరాల్డ్ స్టోన్లో వచ్చిందనమాట. ఇది వచ్చేసి మీకు స్వరక్సీ అండ్ బీడ్స్లో కస్టమైజ్ చేసిందంటే ట్వంటీ టూ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. సో చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు పర్ల్స్ చాలా ట్రెండ్ అయ్యాయి. సో ఈ టైప్ ఆఫ్లో ఇంకా ఉన్నాయి. కింద వచ్చేసి ఇలా నక్షి బాల్స్ అనేది పెండెంట్ లాగా ఇచ్చేసామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి రామ్ పరివార్ పెండెంట్ మీకు మోనాలిసా బీడ్స్లో కస్టమైజ్ చేసింది అనమాట. లెంత్ వచ్చేసి మీకు ట్వంటీ వన్ ఇంచెస్ ఉంటుంది. ఇది ట్వంటీ వన్ ఇంచెస్ అయితే ఉంటుంది. మీకు ఓన్లీ పెండెంట్ కావాలన్నా కూడా అవైలబుల్ అనమాట. సో ఇక్కడ నేను పెండెంట్ కాస్ట్ అయితే మెన్షన్ చేయలేదు. సో మీకు ఎవరికైనా సపరేట్గా పెండెంట్ కావాలన్నా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చంద్రహారం టైప్లో మీకు బ్లాక్ బీడ్స్ చైన్ అండి. బ్లాక్ బీడ్స్లో హారం అనమాట. చాలా చాలా బాగుంటుంది ఇది కూడా. సో సింపుల్గా రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది, అంటే వర్కింగ్ ఉమెన్స్కి. ఇది చూడండి, స్వరక్సీ పర్ల్లో మీకు స్పిన్నర్ బీడ్స్ ఇచ్చేసి కస్టమైజ్ చేసింది అనమాట. ఇది కూడా మీకు ట్వంటీ వన్ ఇంచెస్ వరకు ఉంటుందన్నమాట. సో చాలా బాగుంటుంది. పైన వచ్చేసి మీకు మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఇలా వస్తుందన్నమాట. కింద వచ్చేసి టూ స్టెప్స్ అనేది ఇలా వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు తులిప్స్లో ఒకటి బ్లాక్ బీడ్స్ వచ్చి ఒకటేమో వితౌట్ బ్లాక్ బీడ్లో మో ఇది స్వరక్సీ పర్ల్తో వచ్చిందనమాట. సో ఇయర్ రింగ్స్ కూడా మీకు టూ పేర్స్ వచ్చాయండి. ఇది ఆఫర్ ప్రైస్ అనమాట. సో తీసుకుంటే మదర్ అండ్ డాటర్ అనేది మదర్ అండ్ డాటర్ అయితే వేసుకోవచ్చు మ్యాచింగ్గా, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు కొరల్స్ హారం అనమాట. సో ఇది కూడా మీకు టూ స్టెప్స్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది చూడండి, సిక్స్టీన్ నైంటీ నైన్ అనమాట. సిక్స్టీన్ నైంటీ నైన్ చాలా చాలా బాగుంటుందండి.
గోల్డ్ అంటే గోల్డ్ లానే ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి కాంబో అనమాట. పెండెంట్, బ్లాక్ బీడ్ చైన్, ఈ మల్టీ కలర్ బీడ్స్ చైన్ అనమాట. లెంత్ ట్వంటీ ఇంచెస్ ఉంటుంది. పెండెంట్ వచ్చేసి మీకు డిటాచబుల్ ఉంటుంది. సో ఇలా వేరే చైన్స్లో కన్నా మీరు ఈజీగా వేసుకోవచ్చు. లా ఎంత లావు బీడ్ ఉన్నా కూడా ఆ బీడ్లో కన్నా మీరు వేసుకోవచ్చు అనమాట. సో ఈ హుక్ అనేది డిటాచబుల్ ఉందన్నమాట, అటాచబుల్ కాదు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆఫర్ ఆఫర్ ప్రైస్ అండి మీకు త్రీ సెట్ బ్యాంగిల్స్ అనమాట. సో త్రీ సెట్ బ్యాంగిల్స్ వచ్చేసి మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇది ఓన్లీ ఆఫర్ ప్రైస్ మాత్రమే. సో త్రీ సెట్ బ్యాంగిల్స్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ అండి, ఓన్లీ సిక్స్ నైంటీ నైన్. మీకు ఈచ్ వన్ వచ్చేసి టూ ఫిఫ్టీ కూడా పడలేదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్లా డైమండ్ రిప్లికాలో నెక్లెస్. ఇందులో మీకు త్రీ కలర్స్లో అవైలబుల్గా ఉంది అనమాట. Green, pink, violet colour. Price వచ్చేసి మీకు టూ థౌజండ్ పడుతుంది. అంటే టూ థౌజండ్ ఒక ఫైవ్ రూపీస్ తక్కువ టూ థౌజండ్ పడుతుందిలేండి. సో చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ లైఫ్ టైం కూడా క్వాలిటీ అనేది ఏమి కలర్ షేడ్ అవ్వడం అలా ఉండదన్నమాట. సో చాలా బాగుంటుంది. నెక్ పెట్టుకుంటే కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. సింపుల్గా కూడా ఉంటుంది, గ్రాండ్గా కూడా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు తైవాన్ కోరల్స్లో కస్టమైజ్ చేసింది అనమాట. ఇది కోరల్స్ అండి. సో మెహందీ పాలిష్లో వస్తుందన్నమాట. జుమ్కాస్ చాలా సింపుల్గా ఉంటాయి, మరి హెవీగా పెద్ద సైజుగా ఏమి ఉండవు, మీడియం సైజు ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ న్యూ లాంచ్ అనమాట. ఇయర్ రింగ్స్కి పుష్ బ్యాక్సే వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి బీడ్స్ హారం అండి. సో ఇది న్యూ లాంచ్ అనమాట. Three thousand one hundred and ninety rupees పడుతుంది. ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటాయి. ఇందులో కూడా మీకు త్రీ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇక్కడ పెండెంట్ పైన మీరు చూడండి, ఇది ఒక ట్రీ, ట్రీ కింద మన రాధాకృష్ణులు అండ్ కౌ ఉంటుంది అనమాట. డిజైన్ చూడండి, ఈ పెండెంట్ ఎంత యూనిక్ పెండెంట్, యూనిక్ డిజైన్ చేశారు. సో చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి విక్టోరియన్ జుమ్కాస్ అండి, హెవీ పార్టీ వేర్ జుమ్కాస్ అనమాట. ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ ఉంటే అంటే సిక్స్టీన్ హండ్రెడ్ వరకు పడుతుంది అనమాట. So new design Victorian polish కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ సింపుల్ నెక్లెస్ చూడండి, సింపుల్ న్యూ డిజైన్ అండి, మెహందీ విక్టోరియన్ అనమాట. దీని పాలిషింగ్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ హారం చూడండి, ఇది వచ్చేసి పొల్కి హారం అండి. సో లావెండర్ కలర్లో ఉంటుందన్నమాట. బీడ్స్ లావెండర్ కలర్స్ అండ్ స్వెక్సీ వస్తాయి. అండ్ ఇదంతా కూడా మోజనైట్ అండ్ పోల్కి అనమాట. మోజనైట్ స్టోన్స్ అండ్ పోల్కి వస్తుంది. లెంత్ వచ్చేసి మీకు ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు డైమండ్ రెప్లికా హారం అనమాట. సో ఇది కూడా మీకు ఫోర్ థౌజండ్ వరకు పడుతుంది అనమాట. ఫోర్ థౌజండ్ పడుతుంది. సో చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా న్యూ డిజైన్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ చాకర్ అండి. ఇది గాడ్ మోటివ్స్ అనేది ఏం లేదు, ఫోర్టీన్ నైంటీ ఫైవ్ అనమాట. సో కెంపు స్టోన్ వస్తుంది. అండ్ చాలా ప్రీమియం నక్షి నక్షి పాలిషింగ్ అనేది వస్తుందన్నమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా మీకు కింద వచ్చేసి రైస్ పర్ల్స్ అనేది ఇలా హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసారనమాట. చాలా చాలా బాగుంటుందండి. సో లెహంగాస్ పైనకి, శారీస్ మీదకి, ఇప్పుడు ఫంక్షన్స్ కదా, సో చిన్న చిన్న ఫంక్షన్స్కి, అలా కిటీ పార్టీస్కి అలా కూడా చాలా బాగుంటుందండి. చూసుకోండి, ఇంకొంచెం క్లోజ్గా చూసుకోండి ఎలా ఉందో క్వాలిటీ అనేది మీరు. నెక్స్ట్ వచ్చేసి పోల్కి నెక్లెస్ అనేది. సో పోల్కి నెక్లెస్ అనమాట. చాలా చాలా బాగుంది. ఇందులో ఒక కలరే ఉందండి, వన్ కలర్ మాత్రమే ఉంది. ఇది కూడా చాలా బాగుంటుంది, రియల్ గోల్డ్లా ఉంటుంది అనమాట. ఫోర్టీన్ గోల్డ్ షీట్ అనేది వస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. మొత్తం కూడా పోల్కి అండ్ మోజనైట్ స్టోన్ అనమాట. ఈ బ్యూటిఫుల్ హారం చూడండి, ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అనమాట. ప్రీమియం నక్షి అండ్ కొరల్స్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. విత్ లక్ష్మీదేవి అమ్మవారి ఐడిల్తో వస్తుందన్నమాట. సో డిజైన్ అంతా కూడా మీకు పికాక్ డిజైన్ అండ్ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందన్నమాట, వన్ వన్ బై వన్గా. అండ్ ఇది వచ్చేసి రీస్టాక్ ఐటమ్ అండి. ఇది జస్ట్ ట్వంటీ డేస్ కూడా అయింది, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అనుకుంటాను సోల్డ్ అయ్యి. వన్ డేలో సోల్డ్ అయిన ఐటమ్ అండి. సో మమ్మల్ని మమ్మల్ని చాలామంది అడిగారు అనమాట ప్రీ బుకింగ్స్ కింద తీసుకోండి అని. సో మనమైతే లేదులేండి, తొందరగానే స్టాక్ వస్తుంది, వచ్చినప్పుడు అప్డేట్ చేస్తానని చెప్పాను. సో ఇప్పుడు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే చూసుకోండి, ఇప్పుడైతే స్టాక్ అయితే ఉందన్నమాట. సో ఇలా విక్టోరియన్ పెండెంట్తో వస్తుందన్నమాట, రాధాకృష్ణుల పెండెంట్ వస్తుంది హెవీగా. అండ్ ఇవి వచ్చేసి స్పిన్నర్స్ అండి, స్పిన్నర్స్ కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా హెవీగా వస్తాయి. సింగిల్ ఈ ఒక్క హారం వేసుకున్నారంటే చాలు, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇంకా మీరు ఏం జ్యువెలరీ కూడా వేసుకోవాల్సిన పని లేదు, ఈ ఒక్క సెట్టే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మెహకు మెహందీ విక్టోరియన్లో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, డైమండ్ కట్ నెక్లెస్ అనమాట. ఈ ఎమరాల్డ్ స్టోన్ చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో. సో మనం డెమోకు వేసినప్పుడు ఎంత బాగుందంటే నెక్ పెట్టుకుంటే ఇంకెంత బాగుంటుందో చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బీడ్స్ అండి, సీజర్ బీడ్స్ అనమాట. డైమండ్ కట్ వస్తుంది అనమాట. మీకు సీజర్ బీడ్ వస్తుంది అండ్ నక్షి బాల్ కాంబినేషన్లో అక్కడక్కడ మనం రైస్ పర్ల్స్ అయితే ఇచ్చేసారనమాట. ఇక్కడ నక్షి పెండెంట్ వస్తుంది, పాలిషింగ్ పెండెంట్కి రాధాకృష్ణుల ఐడిల్తో వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మవారి స్టడ్స్ అండి. సో ఇయర్ రింగ్స్ అనమాట, టూ కలర్స్లో ఉన్నాయి. ఫోర్ నైంటీ నైన్ అండి కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ నైంటీ నైన్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి యాంటిక్ పాలిష్లో వస్తుందన్నమాట. కెంపు స్టోన్ కూడా కెంపు స్టోన్ కూడా ఇదంతా కూడా కెంపు స్టోన్ అనమాట మీకు వచ్చేది. సో ఇదంతా కూడా చాలా చాలా బాగున్నాయండి, చాలా సింపుల్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మాంగ్ టీకా అండి, ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇది కూడా మీకు నక్షి అండ్ యాంటిక్ మిక్స్ వస్తుంది అనమాట. సో క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు మిక్స్ అయినప్పుడు మీకు క్వాలిటీ ఎలా ఉంటుందంటే గోల్డ్ లా ఉంటుంది అనమాట. ఈవెన్ మన గోల్డ్ జ్యువెలరీకి మ్యాచ్ అయ్యేటట్టు ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సో ఫ్లవర్ డిజైన్ అనమాట. మీకు ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్ పడుతుంది అనమాట. ఇందులో మీకు త్రీ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి.
ఇది చూస్తుంది వచ్చేసి మీరు చూస్తుంది వచ్చేసి లావెండర్ కలర్ అనమాట. సో మనకి ఇంకొక కలర్ వచ్చేసి గ్రీన్లో ఉంది. చాలా సింపుల్గా ఉంటుంది. లెహంగాస్ మీద కానివ్వండి, శారీస్ మీద కానివ్వండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఉంటుందండి సెట్. సో బ్యా బ్యాక్ వచ్చేసి మనకు చాలా లింక్స్ వస్తాయి, అడ్జస్టబుల్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ హార్ నెక్లెస్ అండి. లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ వస్తుంది. సో మనకు ఒకటి వచ్చేసి పికాక్ డిజైన్ ఉంటుంది, ఒకటి వచ్చేసి మీకు లక్ష్మీదేవి అమ్మవారి ఐడిల్ అనమాట. సో ఇలా ఉంటుంది వన్ బై వన్గా. పెండెంట్ వచ్చేసి అమ్మవారి డిజైన్ ఉంటుంది. అండ్ జుమ్కాస్ వచ్చేసి ఇలా వచ్చేసాయి పికాక్ డిజైన్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంపౌండ్ బ్యాంగిల్స్ అండి. Eight fifty rupees four bangles అనమాట. సో క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటాయండి. సో చాలామందికి ఇంపౌండ్ బ్యాంగిల్స్ అంటే ఐడియా ఉండే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా మీకు ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. సిక్స్ నైంటీ నైన్ అండి, six ninety nine free shipping. ఈ వీడియోలో పెట్టిన కలెక్షన్ అంతా కూడా మీకు ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్, బాక్స్ ఛార్జెస్ అనేవి పడదు. షిఫ్ ఓన్లీ ఫ్రీ షిప్పింగే ఉంటాయండి. సో ఏదైనా మీకు నచ్చింది తీసుకోండి, అన్నీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి అన్నమాట. ఇదంతా కూడా మనకు శ్రావణ మాసం వరకు అని ఆఫర్స్ అనేది పెట్టామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఎయిట్ నైంటీ నైన్కి బ్యూటిఫుల్ నెక్లెస్ చూసుకోండి. మొత్తం కూడా పింక్ స్టోన్తో వస్తుందన్నమాట. పాలిష్ వచ్చేసి మీకు యాంటిక్ వస్తుందండి, యాంటిక్ పాలిష్లో వస్తుందన్నమాట. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ అని వచ్చేసి మనకి ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి ఐడిల్ ఉంది, మీరు చూసుకోండి. సో ఇయర్ రింగ్స్కి ఇలా అమ్మవారి ముఖం వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇలా ఇయర్ రింగ్స్ అంటే ఇవి చాందబాలి ఇయర్ రింగ్స్ అనమాట. So silver replica chandbali ear rings price వచ్చేసి మీకు టెన్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ మువ్వల్లో నెక్లెస్ అండి. ఇదంతా నెక్లెస్ అంతా కూడా మువ్వలు అనమాట, హ్యాండ్మేడ్ అనమాట. సో ఇది మీకు గణేష్ ఐడిల్తో ఉంటుందన్నమాట. ఇంకోటి వచ్చేసి మీకు పర్ల్స్లో, ఒకటి మువ్వల్లో ఉంది, ఒకటి పర్ల్స్లో ఉంటుందన్నమాట. సో ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ చోకర్ అండి విత్ జుమ్కాస్. జుమ్కాస్ బిగ్ సైజ్ వస్తాయి, మీకు చోకర్ ఇలా వస్తుందన్నమాట. సో ఇది మనం పెద్దవాళ్ళకన్నా సరిపోతుందండి. సో ఎవరైనా మనకెందుకు అనుకుంటే పిల్లలకన్నా పెట్టొచ్చు, మనం జుమ్కాస్ వేర్ చేసుకున్న సరిపోతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యూటిఫుల్ జుమ్కాస్ అనమాట. ఈ లక్ష్మీదేవి అమ్మవారి ఐడిల్తో వస్తుంది. ఫైవ్ థర్టీ రూపీస్ అండి. ఇందులో మనకు టూ కలర్స్లో ఉందన్నమాట. ఇలా టూ కలర్స్లో ఉంది, పింక్ స్టోన్ అండ్ గ్రీన్ స్టోన్లో. పుష్ బ్యాక్సే వస్తాయండి. ఇవి కూడా మీకు యాంటిక్ పాలిష్లో వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు బ్యూటిఫుల్ మాంగ్టీకా అయితే చూడండి, ఇలా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మనం ఫస్ట్ చూసింది ఫైవ్ హండ్రెడ్ అండి, దానికి దీనికి డిఫరెన్స్ ఉంది. ఇది కొంచెం బిగ్ సైజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ కొరల్స్ నెక్లెస్ అండి. సిల్వర్ రిప్లికాలో వస్తుంది ఇది. మీకు ఇందులో కొరల్స్లో కావాలంటే కొరల్స్లో, బీడ్స్లో కావాలంటే బీడ్స్లో తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నెక్లెస్ అంతా కూడా మీకు ఫ్లవర్ డిజైన్ ఉంటుందన్నమాట. ఇది లేదు మాకు కాంబో, దీని దీనిపైనకి హారం కూడా కావాలి, మేము వెడ్డింగ్ జ్యువెలరీ చూస్తున్నాము అనుకుంటే కనుక దీని కాంబో కూడా నేను సెట్ చేపి చూ చూపిస్తాను. సో ఈ టోటల్ సెట్ వచ్చేసి మీకు six thousand five hundred ninety nine అండి. మొత్తం హా చోకర్ వస్తుంది, హారం వస్తుంది, నెక్లెస్లు వస్తాయి. అండ్ ఈ సెట్ కూడా, ఈ సెట్ వచ్చేసి మీకు five thousand four hundred and ninety nine అనమాట. ఈ బీడ్స్ అన్నీ కూడా మనకు రియల్ బీడ్స్ వస్తాయి. అండ్ జడావు కుందన్స్ అండ్ సిల్వర్ రిప్లికా అండి, సిల్వర్ రిప్లికా అనమాట. సో పైన చోకర్ ఒక్కసారి చూసుకోండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అండ్ చాలా యూనిక్ డిజైన్ అండి. మనం చూడాలంటే మన గోల్డ్లో కూడా ఇన్ని డిజైన్స్ దొరకవేమో. సో మనకి ఇప్పుడు కల ఈ మన కలెక్షన్లో చూసినవన్నీ చూడడానికి గోల్డ్లో కూడా ఇంత ఇన్ని వెరైటీస్, ఇన్ని డిజైన్స్ అయితే ఉండవేమో I think. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది మీకు ఇందాక చెప్పాను కదా, నెక్లెస్కి ఏదైనా హారం అంటే మ్యాచింగ్ అనమాట. సో ఇది ఇక్కడ చూస్తున్నారు కదా వైట్ స్టోన్స్, అదంతా కూడా మీకు స్టోన్స్ కాదంటే కుందన్స్ అనమాట. మీరు ఇలాంటి టైప్ ఆఫ్ జ్యువెలరీకి వచ్చేదంతా కూడా వస్తే రియల్ కెంపూస్ వస్తాయి, లేదంటే జడావు కుందన్స్ వస్తాయి అనమాట. మనకు రియల్వి ఏదైతే మనం గోల్డ్లో మన గోల్డ్ చేయించుకుంటామో గోల్డ్కి వస్తాయో అదే వస్తాయి అనమాట. ఈ బ్యూటిఫుల్ చోకర్ కావాలన్నా మీరు ఇలా తీసేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. అండ్ వేర్ చేసినప్పుడు చాలా గ్రాండ్గా కూడా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి పెండెంట్ అండి. మీకు ఇలా స్ట్రాబెర్రీ పంకిన్స్ని ఇచ్చి హ్యాండ్మేడ్లో కస్టమైజ్ చేసింది విత్ మోజనైట్ స్టోన్స్ అనమాట. ఈ కంటి నెక్లెస్ అండి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ డిజైన్ కూడా మీరు చూడండి, చాలా యూనిక్గా ఉంది, చాలా బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ మైక్రో బట్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో స్టెప్స్ హారం అండి. ఇది రీస్టాక్ ఐటమ్ అండి. ఇది సోల్డ్ అయిపోయి టూ మంత్స్ అవుతుందన్నమాట, టూ are three months అవుతుంది అనుకుంటున్నాను I think. ఇది మనల్ని చాలామంది అడిగారండి షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేసినప్పుడు. ఇప్పుడైతే మళ్ళీ చాలా రోజుల తర్వాత రీస్టాక్ వచ్చింది. ఎవరైనా ఈ వీడియో చూస్తే ఆర్డర్ పెట్టేసి ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. ఇది మోజనైట్ నెక్లెస్ అండి, moissanite necklace with ear rings అనమాట. ఇది black bead chain. So four ninety nine అండి, రిప్లికా అనమాట, గోల్డ్ రిప్లికా అండి. సో మీకు గోల్డ్ కాపీలో వస్తుంది అనమాట చైను. అండ్ ఇవి వచ్చి ముత్యాల హారం అండి, ముత్యాల చైన్ అంటే త్రీ లైన్స్ వస్తుంది, ట్వంటీ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. ప్రీమియం కట్టుతీగతో కస్టమైజ్ చేసింది. ముత్యాలు నార్మల్వేనండి, మనకు రియల్వి కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్ చూడండి. ఇవి బ్లాక్ డైమండ్స్ అండి. కింద వచ్చేసి మీకు పోల్కీస్ అనమాట. పోల్కీస్ వచ్చేసి మీకు ట్వంటీ త్రీ పోల్కీస్ అనేది ఇలా వచ్చేసామన్నమాట.
ఇవి డైమండ్. అసలు ఇది ఎలా ఉంటుందంటే రెగ్యులర్గా మీరు ఇప్పుడు నేను ఫై ఫస్ట్లో చెప్పాను కదా హాట్ వాటర్ స్ప్రే అని, ఇవన్నీ వేర్ చేసినా కూడా ఇవి షేడ్ కావు. సో వీటికైతే నేను చెప్పను, ఇవి రెగ్యులర్ వేర్కి మీరు నార్మల్ గోల్డ్ని ఎలా యూస్ చేస్తారో స్నానానికి వెళ్ళినప్పుడు అలాగనే వేర్ వేర్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మీకు గో డైమండ్ కాపీ అనమాట. సో డైమండ్ రిప్లికా అనమాట. సో ఇది కూడా మీకు డైమండ్ వేర్ చేసినట్టే ఉంటుంది. ఇది వచ్చేసి హస్లీ అండి, హస్లీ విత్ పెండెంట్. సో మీకు సపరేట్గా హస్లీ కావాలంటే హస్లీ తీసుకోవచ్చు, లేదంటే పెండెంట్ కావాలంటే పెండెంట్ తీసుకోవచ్చు. సో ఈ పెండెంట్ నేను నార్మల్గా మొన్నటి వీడియోస్లో ప్రీవియస్ వీడియోస్లో నేను అప్లోడ్ చేశాను, త్రీ నైంటీ అలా ఓన్లీ పెండెంట్. సో ఇది వచ్చేసి ఇందాక నేను గివ్ అవే గిఫ్ట్ ఇస్తానని చెప్పాను కదండి. సో ఇంక అది గివ్ అవే కాకుండా ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే మీకు ఇక్కడ టూ నైంటీ నైన్ పడుతుందండి. టూ నైంటీ నైన్ పడుతాయి అనమాట. క్యూట్ క్యూట్ స్టడ్స్ డైమండ్స్ లాగానే ఉంటాయండి, రెగ్యులర్గా వేర్ చేసుకోవచ్చు, మనమైనా వేర్ చేసుకోవచ్చు జీన్స్ మీదకి అలా, లేదంటే మనం కిడ్స్ కన్నా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి రెగ్యులర్గా. ఇది హస్లీ అండి, ఇందాక చూపించాను కదా. సో దానిది ఇది ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అనమాట. విత్ పెండెంట్ విత్ హస్లీతో కలిపి మీకు సెవెన్ ఫిఫ్టీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ హారం, సారీ హారం అంటున్నా, నెక్లెస్ అండి. బ్యూటిఫుల్ నెక్లెస్ చూడండి, మొత్తం కూడా పీకాక్ డిజైన్ అండి. గాడ్ మోటివ్స్ అనేది ఏం లేదు. ఇక్కడ ఎమరాల్డ్స్ అండ్ ఎమరాల్డ్ స్టోన్స్ అయితే వచ్చేసాయి అనమాట. మీకు విక్టోరియన్ మెహందీ పాలిష్ అనమాట. న్యూ డిజైన్ అండి, న్యూ లాంచ్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. స్టోన్ అంతా కూడా మీకు మోజనే స్టోన్స్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు చాలా బ్యూటిఫుల్ సెట్స్ అయితే టూ చూపిస్తానండి. ఇవి యాక్చువల్లీ మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, మనం సెలబ్రిటీస్ వేర్ చేసే కలెక్షన్ అనమాట. మొత్తం కూడా మీకు మోజనే స్టోను అండ్ కార్వింగ్ పెండెంట్తో వస్తుంది అనమాట విత్ ఇయర్ రింగ్స్. సో మీకు ఈ కలర్స్లో కావాలి అనుకుంటే మనకు అవైలబుల్ ఉన్న కలర్స్, సో అది కాకుండా మీరు డిఫరెంట్ కలర్స్లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు అనమాట. ఇంకొక సెట్ డిజైను, సో ఇది ఇలా ఉంటుంది మీకు. ఈ స్టోన్ నార్మల్గా మనం తీసుకోవాలంటేనే మనకు చాలా కాస్ట్ పడుతుందండి. బట్ మనకు విత్ నెక్లెస్తో మేకింగ్తో విత్ మేకింగ్తో వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. అదే మనం గోల్డ్లో చేయించుకోవాలంటే మనకు ఈ స్టోన్ వాల్యూ అనేది చాలా ఎక్కువగా వేస్తారు, మినిమం ఒక టెన్ థౌజండ్ అన్నా వేస్తారు. సో నేను చెప్పింది కాక అబద్ధం అనుకుంటే మీరు వెళ్ళి ఒకసారి గోల్డ్లో కూడా చెక్ చేసి గోల్డ్ షాప్కి వెళ్ళైనా చెక్ చేసుకోవచ్చు ఈ కాపీని తీసుకెళ్ళి. ఇది వచ్చేసి మీకు హారం అండి. సో మొత్తం కూడా మీకు సెవెన్ థౌజండ్ పడుతుంది, సిక్స్ థౌజండ్ ట్రిపుల్ నైన్ అలా పడుతుంది అనమాట. మొత్తం కూడా మీకు మోజనే స్టోన్ కుందన్ వస్తుంది విత్ రియల్. అసలు ఎలా ఉంటుందండి, గోల్డ్ లానే ఉంటుంది అండ్ గోల్డ్ లానే వేర్ చేయవచ్చు.
క్వాలిటీ అంత బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ బ్యూటిఫుల్ ఫ్లెక్సిబుల్ చైన్ అండి. ఇది చాలా టూ లైన్స్లో వస్తుంది. ఇది మనకు కావాలంటే ఫోర్ లైన్స్లో కూడా ఉంది, బట్ నేను ఇక్కడ టూ లైన్స్ కాస్టే పెట్టాను. ఇందాక చూసిన పెండెంట్కి దీనికి అటాచ్ చేసినా కూడా చాలా బాగుంటుంది. వన్ మీకు సిల్వర్ చైన్ సిల్వర్ వస్తుంది, వన్ వచ్చేసి గోల్డ్ వస్తుంది అనమాట. సో రెండు కలిపి ఇలా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మీ మీ చాయిస్, విక్టోరియన్ పెండెంట్ అంటే విక్టోరియన్ పెండెంట్. సో ఇలా అయితే మేము పెండెంట్ని సెట్ చేసి ప్రైస్ అనేది మెన్షన్ చేశాను. అండ్ ఇది ఈ పెండెంట్ వచ్చేసి మీకు డైమండ్ రిప్లికాలో వస్తుంది అనమాట. రియల్గా డైమండ్ పెండెంట్ లానే ఉంటుంది. ప్రైస్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి, విత్ విత్ చైన్తో పాటు. సో మీకు తెలుసు, ఈ చైన్స్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు, కొంచెం ట్రెండ్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు ఇవి ప్రజెంట్ చాలా ట్రెండ్ అవుతున్నాయి. ఓన్లీ చైన్స్ వచ్చేసి మీకు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పడుతున్నాయి బయట మార్కెట్లో, అందరికీ తెలుసు ఈ చైన్స్ గురించి. అండ్ బ్యూటిఫుల్ మ్యా మీకు ఎమరాల్డ్ హారం చూడండి, టూ స్టెప్స్లో మెహందీ విక్టోరియన్ అండి, మిడిల్ హారం వస్తుంది అనమాట. మెహందీ విక్టోరియన్ పాలిష్లో వస్తుంది, న్యూ డిజైన్ అండి కూడా. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మీకు వచ్చేసి ఇలా ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఇలా ఉంటాయండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. న్యూ డిజైన్ అండి ఇది. సో ఈ స్టోన్ అంతా కూడా ఎమరాల్డ్స్ స్టోన్ అండి. నెక్స్ట్ వచ్చేసి black bead chain with ear rings అనమాట. థర్టీన్ ఫిఫ్టీ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ చాలామంది ఎక్కువగా జ్యువెలరీ కాదు, సింపుల్గా రెడీ అవ్వాలి. అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఒకేషన్స్కి వేర్ చేయడానికి చాలా బాగుంటాయి. అంటే పెద్దగా హారాలు నెక్లెస్లు వేసుకో ఇష్టపడని వాళ్ళ కోసం అయితే ఓన్లీ సింపుల్గా ఒక బ్లాక్ బీడ్ చైన్ వేసుకున్నామా, ఇయర్ రింగ్స్ పెట్టుకున్నామా, ఇంకా బస్ అన్నట్టు రెడీ అవ్వడానికి వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి అడ్జస్టబుల్ బ్లాస్ బ్రాస్లెట్ అండి. ఇది ఫోర్ నైంటీ అనమాట. ఇందులో టూ టైప్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను ఇంకొకటి కూడా. ఇది వచ్చేసి ఇలా అంకట్ స్టోన్ వస్తుంది అనమాట. అంకట్ స్టోన్స్తో క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మెహందీ పాలిష్లో వస్తుంది. మీకు రెగ్యులర్గా వేర్ చేసుకోవచ్చు. మెహందీ పాలిష్ అంత తొందరగా మనకు కలర్ పోదు, చాలా రోజులు వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మాంగ్ టీకా అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. హై క్వాలిటీ సీజర్స్ వస్తాయి. కింద వచ్చేసి రైస్ బాల్స్ వచ్చేసాయి అనమాట. సో ఇది కూడా మీకు హై క్వాలిటీ సీజర్స్ అనమాట. సింపుల్ బ్లాక్ బెడ్ చైన్ అండి. నెక్స్ట్ వచ్చేసి జైపూర్ మాల అండి. సో జైపూర్ మాల విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ప్రైస్ కూడా చూసుకోండి, మీకు చాలా reasonable, only seven fifty rupees అండి. ఆఫర్ ప్రైస్ అయితే నడుస్తున్నాయి అనమాట. సో మంచి చ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి, చాలా యూనిక్ కలర్స్ ఉన్నాయి చూసుకోండి. సో చాలా చాలా బాగుంటుంది మీకు ఇది బయట మీరు మీకు మార్కెట్లో ప్రైజెస్ అనేది మెన్షన్ సారీ కంపేర్ చేసుకోండి. జైపూర్ బీడ్స్ అని కొట్టి మీరు చూ చూస్తే మీకు ఏ కాస్ట్ ఉంటుందా అనేది కూడా తెలుస్తుంది. సో కంపేర్ చేసుకుని అన్ని ప్రైజెస్ కంపేర్ చేసుకున్న తర్వాతే ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోండి. ఇది చూసుకోండి, బ్యూటిఫుల్ బాటిల్ గ్రీన్లో వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇప్పుడు ట్రెండ్ అండి, ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి మనకు జైపూర్ బీడ్స్ అనేది. సో నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ జాలీ క్రిస్టల్లో మీకు కస్టమైజ్ చేసింది. అండ్ ప్రీమియం క్వాలిటీ లక్ష్మీదేవి అమ్మవారి హెవీ పెండెంట్ విత్ జుమ్కాస్ అనమాట. ఇందులో ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి, నావీ బ్లూ అలాగే మెరూన్ కలర్, ఈ టూనే ఉన్నాయండి. మళ్ళీ కలర్స్ అడుగుతారు, అందుకే నేను ఫస్టే చెప్తున్నాను. సో ఇది వచ్చేసి కెంపుల హారం అండి, టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అనమాట. మొత్తం పికాక్ డిజైన్ ఉంటుంది, గోల్డ్ మోటివ్స్ అనేది ఏమీ లేవు. మొత్తం కెంపుల హారం పికాక్ డిజైన్ అనమాట. ఇందులో నెక్లెస్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. సో నెక్లెస్ వచ్చేసి ఇలా ఉంటుంది, మీకు సేమ్ హారం క్వాలిటీ కూడా ఇలాగే ఉంటుంది అనమాట. రియల్ కెంపుస్ వచ్చి ఇది ఆ నెక్లెస్ అయితే వచ్చేసి మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ జడావు కుందన్స్లో వచ్చిన హారం అయితే చూడండి, జడావు కుందన్స్ విత్ బీడ్స్లో వచ్చిన హారం అనమాట. Three thousand five hundred and forty rupees అనమాట. విత్ ఇయర్ రింగ్స్, లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందన్నమాట హారం పైన. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ చంపస్వరాలు అండి, ట్వెల్వ్ నైంటీ నైన్ అండి. చంపస్వరాలు ట్వెల్వ్ నైంటీ నైన్, మువ్వల చంపస్వరాలు అనమాట. సో డిజైన్ అంతా కూడా మీకు మువ్వల్లా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, మంచి యాంటిక్ పాలిష్లో వస్తుంది అనమాట. మీకు కడా బ్యాంగిల్ అండి, ఫైవ్ నైంటీ నైన్ అనమాట. చూడండి పికాక్ డిజైన్లో వస్తుంది అనమాట. సో సైడ్కి వచ్చేసి మీకు ఓపెనబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రోజ్ గోల్డ్ కూడా ఉంది, rose gold with moissanite stones అనమాట. ఇది నైన్ ఫిఫ్టీ రూపీస్. ఇది మీరు చూస్తుంది వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్. ఇందులో విక్టోరియన్ పాలిష్లో కావాలన్నా కూడా అవైలబుల్ అనమాట. సో కొంచెం సిమిలర్ డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మీకు విక్టోరియన్ పాలిష్లో వస్తుంది అనమాట, మోజనైట్ స్టోన్స్. నెక్స్ట్ వచ్చేసి మీకు కుందన్ నెక్లెస్ అండి. ఇది ఇది కుందన్ కుందన్ నెక్లెస్ మల్టీ కలర్లో వచ్చిందనమాట. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి కాస్ట్ వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంకా ఎవరైనా వీడియో లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. మనం ఎవ్రీడే న్యూ కలెక్షన్ అనేది పెడతా ఉంటాం అనమాట. సో బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా అప్పుడు ఫస్ట్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి అనమాట. సో అప్పుడు మీరు చూడొచ్చు వీడియో అనేది. ఫస్టే స్టాక్ ఉన్నప్పుడే మంచి కలెక్షన్ అనేది మిస్ అవ్వకుండానే ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇవి కెంపు ఇయర్ రింగ్స్ అండి, చాంద్బాలీలో వచ్చాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి కడా ఓపెనబుల్ కడా బ్యాంగిల్స్ అనమాట, కంగన్ కంగన్ అంటారు. సో చాలా చాలా బాగుంటాయండి. సో నార్మల్గా మనం చాలాసార్లు పెట్టాను.
ఇది వచ్చేసి చంద్రహారం అండి. బ్లాక్ బీడ్స్, బ్లాక్ డైమండ్స్తో కస్టమైజ్ చేసిందనమాట. So with bracelet with bracelet length వచ్చేసి మీకు ఇలా ఫైవ్ లైన్స్లో వస్తుందన్నమాట. సో ఫైవ్ లైన్స్లో చంద్రహారం విత్ బ్లాక్ డైమండ్స్ అనమాట. సో ఇది చూడండి, ఓనం స్పెషల్ నెక్లెస్ అండి. లక్ష్మీదేవి లక్ష్మీ కాసుల్లో వస్తుందన్నమాట. లక్ష్మీదేవి అమ్మవారి కాసులతో వస్తుంది with ear rings. Ear rings కూడా మీకు ఇలా చాలా క్యూట్గా, చాలా సింపుల్గా ఉంటాయి అన్నమాట. వేర్ చేసుకోవడం వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ జడావు కుందన్ పెండెంట్ డెలికేటెడ్ చైన్ అండి. సో ఇది వచ్చేసి మనం పిల్లల కన్నా పెట్టవచ్చు, మనమన్నా వేర్ చేయవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ కిడ్స్కి వేసినప్పుడు కూడా వాళ్ళకి ఇన్కంఫర్టబుల్గా ఏముండదు, గుచ్చుకోవడం అలా ఉండదు అనమాట. సో డెలికేటెడ్ చైన్ అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో చాలా బాగుంటుంది అనమాట. ఎలిఫెంట్ డిజైన్లో వచ్చింది అండ్ కలర్ అవైలబుల్ ఉన్న కలర్స్ అనమాట. సో ఎలిఫెంట్ డిజైన్లో వచ్చింది కాబట్టి కిడ్స్ కిడ్స్ వేర్ చేయడానికి కూడా చాలా ఇష్టపడతారు. అండ్ ఇది ఎలిఫెంట్ డిజైన్లో ఉంది, ఇంకా మనకు బర్డ్ డిజైన్లో కూడా ఉంది. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మా జ్యువెలరీ కలెక్షన్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అంతవరకు చూస్తూ ఉండండి మన ఛానల్ని. Thank you for watching. రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.